హాయ్ ఫ్రెండ్స్, మన టాలీవుడ్ మాస్ హీరో ఎవరంటే అందరూ టక్కున చెప్పే పేరు నటసింహ నందమూరి బాలకృష్ణ. ఈయన సినిమా వచ్చిందంటే చాలు మాస్ ప్రేక్షకులు పూనకాలతో ఊగిపోతారు. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లు పోటెత్తడం ఖాయం. ఒకప్పుడు ట్రోల్స్ హబ్గా పేరు తెచ్చుకున్నాడు బాలయ్య. ఇప్పుడు సక్సెస్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు ఈ హీరో. ఒకవైపు సినిమాలతో బాక్సాఫీస్ వద్ద సంచలన రికార్డ్స్ క్రియేట్ చేస్తూనే మరోవైపు రాజకీయాలలోనూ తన హవా చూపిస్తున్నాడు. ఇక ఓటీటీ టాక్షోలు, ప్రకటన రంగాలు, బసవతారకం హాస్పిటల్ ద్వారా చేసే కార్యక్రమాలు, ఇలా ఈయన క్షణం తీరిక లేకుండా గడుపుతున్నాడు. అరవై మూడేండ్ల ఏజులో కూడా ఇరవై ఏండ్ల కుర్రాడిగా ఈయన స్పీడు చూస్తుంటే సాటి హీరోలు సైతం ముక్కున వేలేసుకుంటున్నారు. రాజకీయాలు, సినిమాలు బ్యాలెన్స్ చేయడం అంత సులువేమీ కాదు. అది కొందరికి మాత్రమే సాధ్యం. సినిమా షూటింగ్లు చేస్తూ రాజకీయ సమావేశాలలో పాల్గొనడం అన్నది అత్యంత ప్రయాసతో కూడుకున్న పని. అదే పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే రాజకీయాలు, సినిమాలు బ్యాలెన్స్ చేయలేక ఆయన ఒప్పుకున్న సినిమాలు మధ్యలోనే ఆగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఆయన సినిమా డైరెక్టర్లు కూడా ఇతర సినిమాలతో బిజీగా ఉన్నారు. బాలయ్య సినిమాలు, రాజకీయాలతో పాటు హిందూపురం ఎమ్మెల్యేగా కూడా పనిచేస్తూ ఇతర కార్యక్రమాలను కూడా చక్కబెడుతున్నాడు. క్షణం తీరిక లేకుండా గడుపుతున్నా కూడా కొత్త సినిమాలను పట్టాలెక్కించే పనిలో పడ్డాడు ఈ హీరో. ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో తన నూట తొమ్మిదవ సినిమాను చేస్తున్నాడు. ఇది పటాలపై ఉండగానే తన నూట పదవ సినిమాను ప్రారంభించే ఆలోచనలో ఉన్నాడు బాలయ్య. ఇక హిందూపురం ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయాన్ని అందుకోవడం ఖాయమని బహిరంగంగా అందరికీ తెలిసిన విషయమే. బాలయ్యను ఓడించే మగాడైతే ఇంకా హిందూపురంలో లేడని అభిమానులైతే గట్టిగా నమ్ముతున్నారు. ఏదేమైనా అటు సినిమాలలోనూ ఇటు రాజకీయాలలోనూ చక్రం తిప్పేస్తున్న ఒకే ఒక వ్యక్తి బాలయ్య అనడంలో ఎలాంటి సందేహం లేదు. బాలయ్య లాంటి వ్యక్తి టాలీవుడ్లో ఉండడం టాలీవుడ్కి గర్వకారణమనే చెప్పాలి.